CHITTOOR update news కి స్వాగతం.
నమస్కారం. నమస్కారం. ఏదైతే ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తల గ్యాంగ్ రేప్ అంటూ అనవసరమైన వాట్సాప్ల్లో ట్రోల్స్ చేసుకుంటూ ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందినవాడు అని చెప్పి అందరు చూపించారు, తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తి అని చూపించారు. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ప్రోగ్రాం అనేది మురకంబట్లో లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు పైన అగెనెస్ట్గా మేనిఫెస్టో పైన వైఎస్ఆర్సిపి ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారో వారితో పాటు పక్కలోనే నిలబడుకొని, మీరు బాగా చూడండి ఈ ప్రోగ్రాంలో క్లియర్గా కనిపిస్తుంది, నిలబడుకో ఉంటాడు.
వెనక్కి పెడితే సురేష్ ఇంకా వెనక్కి రా బాలాజీ కవర్.
ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధం అని చెప్పి ప్రజల్ని మిస్కమ్యూనికేట్ చేస్తూ వారి దగ్గర ఉన్న కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, ప్రజల్ని మిస్ అంటే అంటే ఈరోజు జరిగిన దీంట్లో నేను నా నోటీస్కి వచ్చిన తర్వాత నేను ఇమీడియట్గా డిఎస్పి గారికి, ఎస్పీ గారికి,
ఎందుకు ఇటు ఇబ్బంది పెడతా చెప్పు ఉంటాను. अपना
ఆ పరిధిలో వచ్చే స్టేషన్ సిఐ గారికి, ఎస్ఐలకి నేను ఎమ్మటే ఎవరైనా కావచ్చు ఇటువంటి తప్పు జరిగినప్పుడు ఇమీడియట్గా ఏ పార్టీ అని కూడా చూడకుండా మీరు ఇది తీసుకోవాలి అని చెప్పి నేను చెప్పిన తక్షణం అది ఎక్కడ బయట వచ్చేస్తుందో అని ఇమీడియట్గా ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు గ్యాంగ్ రేప్ అని ఒక టైటిల్ పెట్టి అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన లేదా నాయకులు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అనుకుంటూ లోకల్ అంటే ఎక్కడ కూడా ఏ మెయిన్ టీవీ ఛానల్స్లో రాదు.
చెప్పింది వినాలా? వీడియో చిన్నగా ఉంది.
ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ, ఎన్నేళ్లుగా ఉంది, ఈ పార్టీని నడిపిన నాయకత్వం అంతా ఎటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల కింద పనిచేసే కార్యకర్తలుగా మేమంతా క్రమశిక్షణగా ఎలా ఉంటాము అనేది ప్రజలకు తెలుసు కాబట్టే ప్రజలు మ్యాండేట్తో గెలిపించారు. ముఖ్యంగా ఈ చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా నేను చెప్పేది ఒకే మాట, చెరువులో పూడిక తీసి వాటర్ స్టోరేజ్ చేసి బోర్లు ఎక్కువ వేసి భూమికి భారంగా ఉండకూడదు. రెండోది, నీళ్లు లేని క్రమంలో ఒక బోర్ వేయాలంటే నాలుగైదు లక్షలు, బోర్ వేసి వాటర్ వచ్చినాక పైప్ లైన్లో మోటార్లు బిగించడానికి ఒక రెండు మూడు లక్షలు, అంటే మన ప్రజాధనాన్ని ఎనిమిది పది లక్షల రూపాయలు వృధా అయిపోతా ఉందని ఒక భావంతో అన్ని చెరువుల్లో పూడిక తీస్తే నీళ్లు స్టోరేజ్ అయ్యి గ్రౌండ్ అంతా కూడా వాటర్ బాగా ఇంకి బోర్వెల్స్ రీఛార్జ్ అయితే ఉన్న బోర్వెల్సే నాలుగు వందల యాభై బోర్వెల్స్ ఉందని మున్సిపల్ కమిషనర్ గారు ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఆ నివేదిక ఆధారంగా నేను చుట్టుపక్కల ఉన్న అన్ని చెరువులు కూడా ఎందుకు ఎండిపోతున్నాయనే రీజన్తో చెరువులు తవ్విస్తే వాటిపైన కూడా పోయి ఇక్కడెక్కడ వేయకుండా చెన్నై హైకోర్టులో ఇది మన ట్రిబ్యునల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఇదే వ్యక్తుల కేసులు ఇప్పిస్తారు. అంటే వారికి చిత్తూరు అభివృద్ధి చేయడం కానీ చిత్తూరు అభివృద్ధి కావడం కానీ, ఎందుకంటే అంటే కొండలో గుట్టలంతా కొట్టి అమ్ముకునేశారు. అంటే వాళ్ళకి అప్పుడు ఈ ఆలోచన లేకపోయిందంట. అంటే ప్రజలకు మంచి జరిగే దాంట్లో కూడా ఆదాయం ఉంటుందని వాళ్ళే కనిపెట్టారు. ఎక్కడో ఒక పది మంది ఇరవై మంది వాళ్ళ పొలాలకి మొన్న తోలుకోవడానికి ట్రిప్పర్కి వెయ్యో రెండు వేలో ఇచ్చుంటే దాన్ని మొన్న అమ్ముకుంటున్నారు అని నేను అప్పుడే ఒక సవాల్ విసిరా. నిజంగా మీలో ఆ చిత్తశుద్ధి ఉంటే మీరే కూడా ఆ చెరువుని తవ్వించి మీ పేరు వేసుకోమని నేను ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. కావున ఒక చెరువే కాదు, ఒక రోడ్డు వైడనింగే కాదు, హై రోడ్ రోడ్ వైడనింగ్ చేసేకపోతే అక్కడ కూడా ఎన్నో ఆటంకాలు, చాలామందిని రోడ్డు వైడనింగ్ చేయనీయకుండా అడ్డుకోవడానికి ఇవి చేయడము. మరీ ముఖ్యంగా కట్టమంచి సాంబయ్య కండికి రోడ్డు వేస్తూ ఉంటే అక్కడంతా మీరు ఏం అవసరమని అంత పెద్ద రోడ్డు వేస్తారని ఇండైరెక్ట్గా కొందరిని రెచ్చగొట్టి ముందు మా ఇంట్లో ఇండ్లు ఉన్న కాడ రోడ్లు కావాలి అంటూ ఆ స్థానికుల్ని మా పైకి పంపించడము. అంటే కనెక్టింగ్ లింక్ రోడ్లు ఎప్పుడైతే ప్రాపర్గా వేసి ఉంటామో తర్వాత లోపల రోడ్స్ వేస్తామని చెప్పినా మంచి కార్యక్రమాలు జరిగే కాడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం.